తొలి ఏకాదశి రోజున ఇది ఒక్కటి హుండీలో వేస్తే చాలండి, మీకు తీరని బాధలు కానీ కష్టాలు కానీ అలానే కాకుండా కోరికలు కానీ అన్నీ కూడా తీరిపోతాయి. ఇది హుండీలో వేయటం వలన ఏంటంటే జీవితం మారిపోతుందని చెప్పుకోవచ్చండి. ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం మీకు సులభంగా కలగడానికి అవకాశం అనేది ఉంటుందండి. మనం దేవుని హిందూలో వేయాలి అనేది మనం ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలుస్తుంది. అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈరోజు ఏంటంటే మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, అద్భుతమైన ఫలితం అనేది లభిస్తుంది. మనకి ఏంటంటే ఆషాఢ శుద్ధ ఏకాదశిని శని ఏకాదశి, తొలి ఏకాదశి అంటూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు తొలి ఏకాదశి పరమ పవిత్రమైంది. అందులో ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి అద్భుతమైన తిథిగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క చిన్న ఉపాయం పాటించినట్లయితే మీకుండే కష్టాలు కానీ కన్నీళ్లు కానీ అన్నీ కూడా తొలగిపోతాయి. తీరని కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు కూడా తీరిపోతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఏకాదశి తిథిని మనం గొప్ప తిథిగా భావిస్తుంటాం. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అందులో మొదటిది ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని తొలి ఏకాదశిగా చెప్పుకుంటూ ఉంటాం. తొలి ఏకాదశిగా మనం ఆచరిస్తూ ఉంటాం. ఈ ఏకాదశి తిథి నుంచి అన్నీ కూడా మనకి చక్కగా పంటలు పండడం, అలానే కాకుండా జీవితాలు మారడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలానే రైతులకు చక్కని పనులు ఉండడం, వ్యవసాయ పంటలు వేసుకోవడము ఇలాంటివన్నీ కూడా మనం చేస్తుంటాం. ఏకాదశి తిథి నుంచి చక్కగా వర్షాలు పడడం అన్నీ కూడా మనం చూస్తుంటాం. వాతావరణం చల్లబడడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. అంతేకాకుండా ఏకాదశి తిథిని పరమ పవిత్రంగా మనం భావిస్తూ ఉంటామండి. ఈరోజు ఏంటంటే ఉపవాసం ఉండడం, అలానే జాగరణ చేయడము, అలానే అన్నదానం చేయడము, ఇలా ఈరోజు అన్నం భుజించుకోకుండా ఉపవాసం ఉంటూ పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం ఉండేటువంటి వారు కూడా ఉంటారు ఇంట్లో. అలానే కాకుండా ఆలయాలలో పేలాయల పిండిని కూడా చేసి నైవేద్యంగా పంచిపెడుతూ ఉంటారండి. అలా చేయడం వల్ల, తినడం వల్ల కూడా మనకి ఈ కాలంలో వచ్చేటువంటి ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ జ్వరాలు కానీ వాటి బారి నుంచి పడకుండా బాడీలో హీట్ అనేది పెరుగుతుందని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం. అందువలన ఈ యొక్క ఏకాదశిని గొప్ప తిథిగా భావిస్తుంటామని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనం ఏంటంటే ఈ ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా చిన్న పరిహారం చేయండి. మీ కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నా, చాలా వరకు సమస్యలు వస్తున్నాయని చెప్పి బాధపడిపోతూ ఉన్నా, అలానే కష్టాలు అధికంగా ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, అవి కూడా తీరట్లేదు, వాటినైనా సరే మనం తీర్చుకోవాలి అనుకునేటువంటి వారు చెప్పుకునేటువంటి విధి విధానంతో ఈ పరిహారం చేయండి. దీన్ని తీసుకువెళ్ళి మీ దగ్గరలో ఉండే రామాలయం కానీ, కృష్ణాలయం, వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కానీ, విష్ణుమూర్తి ఆలయాలు కానీ ఎక్కడైనా సరే అక్కడ మీరు హుండీలో వేసుకుంటే చాలు, మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఎందుకని మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే ఏకాదశి తిథి పరమ పవిత్రమైంది కాబట్టి ఇలా పరిహారాన్ని పాటించి స్వామివారి ఆలయంలో వేసుకోవటం వలన మనకు ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదండి, మనకంతా మంచి జరిగి జీ మన జీవితం మార్చేస్తుంది. చాలామందికి కూడా మంచి ఉద్యోగం రావాలి, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలి, చక్కగా సెటిల్ అవ్వాలి అని చెప్పి మనం రకరకాల కోరికలు కోరుకుంటూ ఉంటాం. అవి సిద్ధించబడక చాలా బాధపడిపోతూ ఉంటాం. ఇది ఏంటంటే అప్పుపరంగా కూడా బాగా ఉపయోగపడుతుంది. కోట్లల్లో మనకు అప్పు ఉన్నా సరే ఆ అప్పు కూడా తొలగించుకోవచ్చు, తీర్చుకోవచ్చు. కష్టపరంగా కూడా ఈ పరిహారం సిద్ధింపబడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మీరు చక్కగా ఈ ఏకాదశి తిథి రోజున తప్పక పాటించి చూడండి. అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం మీరు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అండి. వివాహంలో ఆటంకాలు, అడ్డంకులు, అలానే కాకుండా వివాహం కుదరకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నా సరే కూడా వాటి బారి నుంచి కూడా మీరు సులభంగా బయటపడగలుగుతారు. వ్యాపారపరంగా, వృత్తిపరంగా కష్టం, నష్టం, భరించలేనటువంటి ఇబ్బంది, ఆర్థిక బాధలు ఇవన్నీ కూడా సులభంగా తొలగిపోయి చక్కగా మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ ఏకాదశి తిథి రోజున ఇది చేసి చూడండి. దీనికి కావాల్సింది ఏమిటంటే పసుపు కొమ్ము కావాలి. పసుపు కొమ్ము లేనిదే పరిహారం చేయడం కుదరదు. పసుపు రంగు వస్త్రం కూడా కావాలి. పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయలు కానీ, నూట పదహారులు కానీ, నూట పదకొండు రూపాయలు కానీ కావాలి. స్తోమతకు తగ్గట్లుగా ఎన్ని పరిసలైనా తీసుకోవచ్చు. మొదటిసారి చేస్తున్నాం కాబట్టి పదకొండు రూపాయలతో చేస్తే సరిపోతుంది. లేకపోతే ఇరవై ఒక్క రూపాయలతో చేయండి. అలా చేసిన అద్భుత ఫలితం అనేది కలుగుతుంది. ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి పనులు చేసుకుని చక్కగా దీపం పెట్టుకుని మన ఇష్టాన్ని బట్టి పూజానంతరం ఏమిటంటే స్వామివారి పటం ముందు చక్కగా పసుపు రంగు వస్త్రాన్ని పరచాలి. చక్కగా గుర్తుపెట్టుకోండి, ఏకాదశి తిథి కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి పసుపు రంగు వస్త్రం పరిహారపరంగా పసుపు రంగు వాడితే మంచిది. అది కూడా హుండీలో వేస్తాం కాబట్టి పసుపు రంగు వస్త్రం అయితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. పసుపు రంగు వస్త్రం పరచండి, అందులో వచ్చి రెండు పసుపు కొమ్ములు పెట్టండి, ఇరవై ఒక్క రూపాయలు పెట్టండి. అనంతరం వచ్చేసి ఏమిటంటే మన దానిని ఒక చిన్న మూటలాగా కట్టండి. కట్టిన తర్వాత ఉదయం ఈ యొక్క పరిహారం చేసుకుంటే సాయంత్రం వరకు కూడా పటం ముందు అలానే ఉంచండి. ఉంచిన తర్వాత ఏంటంటే సాయంత్రం మీరు గుడికి వెళ్తారు కదా, ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కానీ మనం చెప్పుకున్న ఆలయాలు ఎక్కడైనా సరే ఆలయానికి వెళ్ళినట్లయితే దీన్ని తీసుకువెళ్ళి చక్కగా మీరు హుండీలో వేసుకోండి. చక్కగా హుండీలో వేసుకునేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. పూజానంతరం ఫలానా సంస్థ కోసం మేము ఈ పరిహారం చేస్తున్నాం, ముడుపు కట్టాం, ముడుపు మాకు ఖచ్చితంగా సిద్ధించబడి మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టాలి అనేటువంటి సంకల్పం చెప్పుకోవాలండి. మనసులో చక్కగా సంకల్పం చెప్పుకుని అనంతరం ఏంటంటే ముడుపు తీసుకువెళ్ళి హుండీలో వేయాలి. ఎక్కడైనా సరే హుండీలో వేయచ్చండి. విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయంలో మాత్రమే హుండీలో వేస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దగ్గరలో ఉంటే అక్కడకు వెళ్ళి హుండీలో వేయండి.
తర్వాత ఫలితం చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చండి. అందువలన ఏంటంటే ఈ ఉపాయం మర్చిపోకుండా చేయండి. ఎందుకంటే ఏకాదశి తిథి గొప్ప తిథి. ఆ రోజు చేసే పరిహారం ముడుపులు కానీ, అలాగే ఆ రోజు చేసేటువంటి విధి విధానాలు కానీ చక్కగా ఆచరించిన పాటించిన కోరికలు తీరిపోతాయండి. కష్టాల నుంచి మనం సులభంగా బయటపడగలుగుతాం. అన్ని బాధల నుంచి కూడా విముక్తి కలగడానికి అవకాశం ఉంటుంది. ప్రమోషన్స్ రావట్లేదు, చక్కగా ఉద్యోగం రావట్లేదు అని చెప్పి బాధపడేవారు ఒక్కసారి ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చండి. ఈ పరిహారం ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు ఇలా ఏకాదశి తిథుల్లో పాటించేవారని, ఆచరించేవారని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఏంటంటే తొలి ఏకాదశి కాబట్టి చాలా పవిత్రమైనది, చాలా అద్భుతమైన తిథి కాబట్టి ఈ పరిహారం అనేది చెయ్యండి. చాలా సింపుల్, అన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. వీటిని తీసుకుని మనం చక్కగా పరిహారం చేసుకోవచ్చు. అందులో మనం ఉపవాసం ఉండి చేస్తే ఇంకా అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలగడానికి కూడా మనకి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మనకి ఎలాంటి ఇంటి పరంగా కానీ ఎలాంటివైనా సరే కూడా మీరు ఏ విధమైన చెప్పుకోలేకపోతున్నామో, చెప్పుకోలేనటువంటి సమస్యతో బాధపడిపోతున్నాం, సమస్య ఎలా ఉందని బాధపడుతూ ఉంటున్నారు కదా, అలాంటి వారికి గొప్ప పరిహారంగా చక్కగా సిద్ధించబడుతుందని చెప్పుకోవచ్చు. పరిహారం చిన్నగా ఉండవచ్చు, ఫలితం పెద్దగా ఉంటుందని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. ఎందుకంటే ఏకాదశి తిథి రోజున చేస్తున్నాం కాబట్టి పరమ పవిత్రమైనది, అద్భుతమైన తిథిగా భావిస్తుంటాం కాబట్టి ఈ రోజున పరిహారం చేసినట్లయితే సిద్ధించబడమే కాకుండా మంచి ఫలితాన్ని తెచ్చి ఏడు రోజుల్లో, నార్మల్గా ఏడు రోజుల్లో ఫలితం రావడం అనేది గమనించగలుగుతామని చెప్పవచ్చు. ఏడు రోజులు అంటే కొంతమందికి ఏడు రోజులు పట్టచ్చు, మూడు నాలుగు రోజుల్లో కొంతమందికి సిద్ధించవచ్చు, కొంతమందికి ఇరవై ఒక్క రోజుల సమయం కూడా పట్టవచ్చని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందండి. అందువలన పరిహారం చేసిన తర్వాత ఫలితం రావట్లేదని చెప్పి ఎప్పుడూ బాధపడకూడదు. గ్రహస్థితికి మన దైవానుగ్రహం, ప్రకృతి సహకారము కలిగి ఎందుకు ఏంటంటే ఫలితం రావడానికి మనకు అవకాశం ఉంటుందండి. గ్రహస్థితి బాగోలేకపోయినా, ఇబ్బందులు అధికంగా ఉన్నా, సమస్యలు అధికంగా ఉన్నా, వస్తున్నా, మనకి కొన్ని లోపాలున్నా, జాతకపరంగా సమస్యలు అనేవి అధికంగా వస్తుంటాయి. కొన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా సిద్ధింపబడక బాధపడుతుంటాం కాబట్టి చక్కని ఫలితాలు రావాలన్నా, జీవితం మారాలన్నా, శుభం జరగాలి అన్నా కాస్త వేచి చూడండి, ఓపికతో చెయ్యండి, నమ్మకంతో చేసుకోండి. ఎందుకంటే చాలా చిన్న మూట పదకొండు రూపాయలు పసుపు కొమ్ము, పదకొండు రూపాయలు పసుపు కొమ్ము, పసుపు వస్త్రం మూడింటిని వేసుకుని సంకల్పం చెప్పి అనంతరం వేస్తే అద్భుత ఫలితం వస్తుంది. అద్భుతమైన పరిహారంగా చెప్పబడదగ్గ విషయం అండి. మీరు ఏకాదశి తిథి రోజున సాయంత్రం పూట గుడికి వెళ్తారు కదా, అప్పుడు మాత్రమే తీసుకువెళ్ళి హుండీలో వేయండి. అలా వేస్తేనే మనకి రెట్టింపు ఫలితంతో పాటు జీవితం కూడా అధికంగా మా మంచిగా మారడానికి అవకాశం ఉంటుంది. ఏ కోరిక కోరుకుంటారో, ఏం జరగాలని అనుకుంటుంటారో తప్పకుండా ఏడు రోజుల్లో సిద్ధిస్తుంది. ఏడు కాకపోయినా పదకొండు ఇరవై ఒక్క రోజుల్లో కోరిక తీరినట్లు మీకు సందేహం వస్తుందని చెప్పవచ్చు. అందువలన ఏంటంటే దీన్ని విధి విధానంగా పాటించండి, చక్కని ఫలితాన్ని పొంది చూడండి, అద్భుతమైన ఫలితాలను చూస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank.